రాజంపేట పట్టణంలోని మున్సిపల్ పార్కు వద్ద ఉన్న మున్సిపాలిటీ కాలువపై బండలు కప్పకపోవడంతో శనివారం ఎద్దు కాలువలో పడింది. కాలువలో పడిన ఎద్దును గమనించిన ప్రజలు ఎద్దును కాలువలో నుంచి బయటకు తీశారు. ఎద్దు కాలువలో పడటంతో ఎద్దుకు గాయాలయ్యాయి. ఇప్పటికైనా సంబంధిత ఉన్నతాధికారులు చొరవ చూపి కాలువలపై బండలు కప్పి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా చూసి మూగజీవాలకు బందలతోటి ఏర్పాటు చేసి మూగజీవాలను కూడా సంరక్షణ కల్పించాలని ప్రజలు కోరుతున్నారు.